నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో ఈ వీడియోలో మనం మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారిని చెప్పమని చెప్పారనమాట. సో ఆయన గురించి కొంచెం మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. నిజానికి మన ఇళ్లల్లో లైక్ ఇప్పుడు ఉన్న సనాతన ధర్మము, అలాగే ప్రతి ఒక్కరి ఇంటిలో నిత్య దీపారాధన చేసుకుంటున్నారు, భగవంతుడి దగ్గరగా ఉంటున్నాము అంటే దానికి కారణం మనకి గురువాయూరులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అని చెప్పొచ్చు. ఈయన ఒక్కళ్ళే కాదు, గరికపాటి వారు, సాంబయ్య శర్మ గారు, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అయినా కూడా వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్తో ఎంతో మంది లైఫ్స్ మార్చారనమాట. అంటే నిజానికి ఒక ప్రవచనం మనిషి యొక్క జీవితాన్ని, తన యొక్క మనుగుడిని మార్చుతుందంటే దానికి ఉదాహరణ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనం అని చెప్పొచ్చండి. ఎందుకంటే మన ఇళ్లల్లో సుప్రభాతం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర సుప్రభాతంతో అందరం ఇల్లు మన యొక్క డైలీ స్టార్ట్ స్టార్ట్ అయితే వెంటనే మనకి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనంతో మనం డైలీ స్టార్ట్ చేస్తూ ఉంటాం. చాలా మంది అయితే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం పెట్టుకుని వాళ్ళ డైలీ వాళ్ళ యొక్క లైఫ్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇలాగా ఆయన యొక్క ప్రవచనం ఎంతో మంది మా యువతల్లో కావచ్చు, యంగ్ పీపుల్లో కావచ్చు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని ఒక విప్లవాన్ని ఒక విప్లవాన్ని క్రియేట్ చేసిన మంచి ప్రవచనకర్త మన చాగంటి కోటేశ్వరరావు గారు అనమాట. మంచి వక్త కూడా చెప్పచ్చు చాగంటి కోటేశ్వరరావు గారు. ఎందుకంటే ఆయన ప్రవచనం అంతా కూడా మనకి ఎలా ఉంటుందంటే ఏదో మన ఇంట్లో మన బాబాయ్యో, మన తాతయ్య గారు, ఇలా ఎవరో మన ఇంట్లో మన పెద్దవాళ్ళు చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఎక్కడో ఇలా పరాయి వాళ్ళు, బయట వాళ్ళు ఎవరో చెప్తున్నారా అన్నట్టుగా కాకుండా మనకి మన అనే ఫీలింగ్ మనకి వచ్చే ప్రవచనం మనకి చాగంటి వారి ప్రవచనం. అలాగే ప్రవచనం మధ్యలో ఆయన తీసుకునే ఎగ్జాంపుల్స్ కావచ్చు, ఉదాహరణ కావచ్చు, ఈ యొక్క అంటే ఎక్కడో టాపిక్ని ఎక్కడో కనెక్ట్ చేసి మనకి మనకి అర్థమయ్యేటట్టు. అంటే నిజానికి ప్రవచనాల్లో మెయిన్ ఉండాల్సింది ఏంటంటే మనకి ఆ వినే వాళ్ళకి అంటే శ్రోతకి అర్థమయ్యేలా చెప్పడం మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే తన ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్ అండర్స్టాండింగ్ దగ్గర దిగి ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా అది గొప్ప మంచి విషయం అని చెప్పొచ్చు అనమాట చాగంటి కోటేశ్వరరావు గారి దగ్గర అనమాట. ఎందుకంటే ఆయన యొక్క ప్రవచనం ప్రతి ఒక్క పిల్లలకి అర్థమవుతుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి ఎవరికైనా మనకి ఆ ప్రవచనం అర్థం అర్థమైపోతుంది అనమాట. అండ్ ఆ ప్రవచనంలో ఇలాగే చేయాలి, ఇట్లా చేయకపోతే ఇలా జరిగిపోతుంది అనే ఒక అభూత కల్పనలు కాకుండా నిజం వాస్తవాలు చాలా ముక్కుసూటిగా చెప్తారు మన చాగంటి కోటేశ్వరరావు గారు అనమాట అండి. సో అలాంటి గొప్ప ప్రవచనకర్త ఎప్పుడు పుట్టారు, ఎలా పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ కూడా మనకి తెలుసుకుందామంటే వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి ప్రయత్నించండి. చాగంటి కోటేశ్వరరావు గారు మనకి వెస్ట్ అదే మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏలూరు గ్రామంలో జన్మించారన్నమాట అండి చాగంటి కోటేశ్వరరావు గారు. అలాగే వీళ్ళ తండ్రి వచ్చేసి మనకి సుందర్రావు గారు, అలాగే తల్లి గారు వచ్చేసి మనకి సుశీలమ్మ గారు. వీరిద్దరికీ కూడా ఎంతగానో ఆధ్యాత్మిక జీవితంలో గడిపేవారు గడుపుతుండేవారు అనమాట చిన్నప్పటి నుంచి కూడా. అండ్ ఈయన మనకి జూలై పద్నాలుగు తారీఖున పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారనమాట. అండ్ నేను జూలై పదిహేను పుట్టాను, ఈయన జూలై పద్నాలుగు పుట్టారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, లైక్ నాకు ఆయనకు ఒక రోజు తేడా, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు అది. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే ఈయన వృత్తి వేరు, ప్రవృత్తి వేరండి. వృత్తి ఏంటంటే మనకి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దాంట్లో పనిచేస్తుండేవారు అనమాట అండి. ఫుడ్ మేనేజ్మెంట్ దాంట్లో పనిచేస్తుండేవారు. ఈయన ప్రవృత్తి వచ్చేసి మనకి ప్రవచనం. అంటే ఎట్లా ఉండేదంటే మనకి ఆయన తన ఒక ఉద్యోగ జీవితాన్ని గడుపుతూనే ఆ ఖాళీ సమయాల్లో శనివారం ఆదివారాల్లో సాయంత్రం సమయాల్లో ఈ యొక్క చాలా పురాణాలు మనకి మార్కండేయ పురాణం, దేవి భాగవతం, భగవద్గీత, రామాయణం ఇలా ఎన్నో పురాణాలు గ్రంథాలని చదువుతూ వాటి యొక్క భాషల్ని ఒక సారాంశాన్ని అంతా గ్రహించి అర్థం చేసుకుని మన అందరికీ కూడా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా ఆయన గొప్పతనం అని చెప్పొచ్చండి. అండ్ చాగంటి కోటేశ్వర గారి యొక్క వైఫ్ గురించి మనం మాట్లాడుకుంటే ఆమె సతీ ఆయన సతీమణి గురించి మాట్లాడుకుంటే ఆమె సుబ్రహ్మణ్యేశ్వరమ్మ గారు చాలా గొప్ప మంచి ఉన్నతమైన లైక్ వ్యవసాయ రంగంలో అనమాట అండి. ఆమె యొక్క మన రాష్ట్ర వ్యవసాయ రంగంలో ఉన్నత అధికారిగా పనిచేస్తుండేవారు అనమాట. ఆయన ఆయన కూడా ఇద్దరు కూడా చాలా మనకి ఆధ్యాత్మిక జీవితంలో గడుపుతుండేవారు అనమాట అండి. అండ్ ఎక్కువ మనకి ఈ యొక్క సేవల కార్యక్రమాలు కూడా ఎన్నో మనకి చాగంటి కోటేశ్వర గారి లైఫ్లో ఎన్నో చేశారనమాట. అండ్ దాంట్లో భాగంగానే మనకి గోసేవ నిజంగా మన భారతదేశంలో ఇప్పటికీ మనం ఎంతగానో ఇష్టంగా ఒక పెద్దపీట వేస్తున్నామంటే మన భారతదేశంలో ముందు మనకి మహిళలకి, ఆ తర్వాత గోవులకి మాత్రం మనం పెద్దపీట వేస్తూ ఉంటాం కదా. సో అలాంటి గోవుల్ని సంరక్షించడం అంటే అది చిన్న విషయం కాదు. గో సంరక్షణ అనేది చాలా కాస్ట్లీ అనమాట. ఎంత కాస్ట్ ఉంటుందంటే ఒక్కొక్క గోవుకి సంబంధించిన సంరక్షణ కూడా చాలా కాస్ట్లీగా ఉంటుందన్నమాట. సో అలాంటి గోవులన్నింటినీ కూడా ఎక్కడెక్కడో గోవులన్నింటినీ కూడా మనకి కాకినాడలో ఉన్న ఆయన గోశాలలో పెట్టుకుని చక్కగా వాటిని పోషణ జరగడం ఇవన్నీ కూడా మనం చూస్తుంటే నిజంగా ఒక మనిషి అంటే ఇలా ఉండాలా అని మనకి అనిపిస్తుంది మన చాగంటి కోటేశ్వర గారి యొక్క జీవనం అనమాట అండి. ఆయన బాల్యం అంతా కూడా చాలా అద్భుతంగా గడిచిందన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మిక ఫ్యామిలీ అవడంతో ఆయన కూడా ఎంతగానో ఆధ్యాత్మిక జీవితంలో గడపడానికి ప్రయత్నిస్తుండేవారనమాట. అండ్ అందరి పిల్లల్లాగే ఈయన కూడా మంచిగా మనకి గ్రాడ్యుయేషన్ వరకు కూడా ఫస్ట్ క్లాస్లోనే ఆయన యొక్క గ్రాఫ్ అంతా అలాగే ఉండేదన్నమాట. నాకు మాటలు రావట్లేదు ఆయన గురించి ఏం చెప్పాలి, ఎందుకంటే ఆయన ప్రవచనాలు వింటూనే నేను చాలా నేర్చుకున్నానండి. అండ్ ఒక మంచి ఇన్స్పిరేషన్ చెప్పొచ్చు. కరోనా టైంలో కావచ్చు, లేకపోతే కరోనా టైం కన్నా ముందు నుంచే నాకు చాగంటి కోటేశ్వర గారు అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఆయన సృష్టించిన విప్లవాలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో దీపం పెట్టుకోలేము అన్న అన్న ఇల్లు నుంచి ప్రతి ఒక్కరి దీప దీపం పెట్టుకునేలా చేస్తున్నారు. చిన్న పెద్ద కుల కుల విచక్షణ లేకుండా అందరి ఇళ్లలో కూడా ఈ యొక్క ఆధ్యాత్మికత, స్తోత్ర పారాయణాలు ఎంతో మందికి నేర్పించడం జరుగుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం మనం మాట్లాడుకుంటే లలిత అమ్మవారిని ఉపాసన అనేది కూడా ఇలాంటి పెద్దవాళ్ళ వల్ల మనకు తెలిసిందన్నమాట. ఎందుకంటే లలిత అమ్మవారి ఉపాసన చాలా ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళు అంటే బాగా గురువు ఉపాసన చేసిన వాళ్ళు మాత్రమే చేసుకుంటుండేవాళ్ళు. లలిత అమ్మవారి సహస్రనామాలు కానీ లేకపోతే లలిత అమ్మవారి గురించి అయినా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం చేసుకుంటుండేవారు అనమాట. కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి మనకి ఈ ప్రవచనాల ద్వారా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే లలిత అమ్మవారి గురించి చెప్పడం, ఆ లలిత వైభవం ద్వారా అందరి ఇళ్లలో కూడా ప్రతి ఒక్క స్త్రీమూర్తులు కూడా సువాసినీలందరూ కూడా కలిసి లలితా సహస్రనామ పఠనం చేసుకోవడం, లలిత అమ్మవారిని పూజించుకోవడం ఇలా. అండ్ ఆల్సో ఇంకొక ఏంటంటే దక్షిణామూర్తి గురించి కొద్ది సంవత్సరాల వరకు కూడా ఎవరికీ తెలియదు అనమాట. అదే ఒకానొక దక్షిణామూర్తి ఉంటారు, శివాలయంలో మనకి దక్షిణం వైపు దక్షిణామూర్తి ఉంటారు, శివాలయంలో ప్రదక్షిణం ఎలా చేయాలి, శివుడు మనకి ఎన్ని రూపాల్లో మనకి శివాలయంలో కొలువై ఉంటారు, అండ్ మార్కండేయుడు ఎవరు అంటే సమర్థ రామదాస్ ఎవరు, సంపూర్ణ రామాయణం అంటే ఏంటి, మహాభారతం అంటే ఏంటి, దేవి భాగవతం అంటే ఏంటి, ఇలా ప్రతి గ్రంథాలని కూడా మనకి పరిచయం చేసి మనందరి జీవితాల్లో కూడా ఒక చిరస్మరణీయులుగా, అంటే ఎప్పటికీ మనం ఆయన్ని ఆ గ్రంథం చదువుతున్నప్పుడల్లా ఆయన గుర్తుపెట్టుకున్నట్టుగా మన అందరి లైఫ్లో కూడా చాలా మంచి ఒక ముద్ర వేసుకున్నాను అని చెప్పచ్చు చాగంటి కోటేశ్వరరావు గారు అనమాట. సో అండ్ అండ్ ఆయన చెప్పే సౌందర్యలహరి కావచ్చు. సౌందర్యలహరి అంటే నిజంగా అమ్మవారే ఆయన నోటి నుంచి పలికిస్తున్నారా అన్నట్టుగా ఆయన చెప్పే యొక్క సౌందర్యలహరి, మూకపంచతి, ఇలా ప్రతి ఒక్క దానికి భాష్యం చెప్తుంటే ఒళ్ళు తను రెండు కూడా పులకించిపోతూ ఉంటాయన్నమాట. అంత గొప్ప భక్త, అంత గొప్ప ప్రవచనకర్త అయిన చాగంటి కోటేశ్వరరావు గారి గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా ఈరోజు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఆ సబ్స్క్రైబర్ ఎవరో చాలా మంచిగా నాకు ఆయన గురించి చెప్పమని కామెంట్ పెట్టారు. చాలా వీడియోస్ వచ్చాయి యూట్యూబ్లో, చాలా మంది చెప్పొచ్చు. కానీ ఆయన గురించి నేను కూడా నా భా నా మాటల్లో, నా మనసులో ఉన్న మాటలు, ఎందుకంటే ఆయన ద్వారానే, ఆయన నుంచే నేను కొద్ది గొప్ప నేర్చుకుని లైక్ ఇలా అమ్మవారి గురించి కావచ్చు, లేకపోతే ఏదైనా విశేషాల గురించి కూడా నేను ఆయన నుంచి నేర్చుకోవడం జరిగిందనమాట. అండ్ దక్షిణామూర్తి స్తోత్రం కూడా నేను చాగంటి కోటేశ్వర గారి దగ్గర నేర్చుకోవడం జరిగిందనమాట. ఎందుకంటే ఆయన ప్లేలిస్ట్ ద్వారా మనం నేర్చుకోవడం జరిగిందనమాట. ఇలా ఎంతోమంది నాలాంటి యూత్ కావచ్చు, లేకపోతే ఎవరికైనా కూడా చాగంటి కోటేశ్వర గారు అంటే ఒక రోల్ మోడల్, ఒక బ్రాండ్ సెట్టర్ కింద, ఒక బ్రాండ్ సెట్టర్ ఒక ట్రెండ్ సెట్టర్ కింద మనకి మారిపోయారు చాగంటి కోటేశ్వర గారు. అలాగే ఇటీవల కాలంలో ఆయన మన ఏపీ గవర్నమెంట్లో అండ్ ప్రతి ఒక్కరికి అంటే ఉప ఉపదేశం ఇచ్చే అధికారిగా నిర్మించడం అనేది నిజంగా ఒక మంచి పొజిషన్ ఆయనకి ఇచ్చారనమాట. ఎందుకంటే మన ఇల్లు అయినా కూడా ఇల్లు అయినా కూడా ఏదైనా కూడా ఒక పెద్దవాళ్ళ చేతిలో ఉంది, పెద్దవాళ్ళ మాట తర్వాత మనం చేస్తున్నామంటే ఆ పని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పచ్చు. అండ్ ఇప్పుడు మన పిల్లలు ఒక లైక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కావచ్చు, లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ గురించి ఆయన సలహా సందేహాలు తీసుకోవడం నిజంగా మనం గవర్నమెంట్ చేస్తున్న ఒక మంచి కార్యక్రమం చెప్పొచ్చు. అండ్ ఇంకొక విషయం మనం మాట్లాడుకుంటే రీసెంట్గా ఆయన విశాఖపట్నంలో ఉన్న గాయత్రి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉంది కదా, మన గాయత్రి కాలేజ్ ఉంది కదా, సో అందులో మనకి శ్రీ శ్రీరాముని యొక్క సంపూర్ణ రామాయణము కావచ్చు, అండ్ ఆల్సో అక్కడ జరిగే రామ పట్టాభిషేకము, రామ కళ్యాణముతో పాటు ఎంతో మంది నిజంగా ఎవరు చేస్తారండి ఒక కాలేజ్లో, ఒక స్కూల్లో ఇలా ఒక రామాయణ ప్రవచనం చేయడం నిజంగా ఒక గొప్ప అద్భుతం అని చెప్పొచ్చు అనమాట. సో అలాంటి గొప్ప మహనీయులు ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా మన యొక్క తెలుగు ప్రవచనకర్తల్లో ప్రథమ స్థాయిగా ఉన్న మన చాగంటి కోటేశ్వర గారు ఎప్పుడూ ఉంటారనమాట. నభూత నభవిష్యత్ అని చెప్తారు కదా, ఇలాంటి గొప్ప ప్రవచనకర్త మనకి మన తెలుగు యొక్క సనాతన ధర్మంలో కావచ్చు, ఇలా ఎక్కడ ఉండరని చెప్పేసి నేను డంకా బజాయిని చెప్పగలుగుతాను. అంటే అంత గొప్ప ఆధ్యాత్మిక గురువులైన మన చాగంటి కోటేశ్వర గారు మనందరికీ లైఫ్లో ఇంకొంచెం మార్పులు తీసుకొచ్చి, ఇలా మన ఎడ్యుకేషన్ సిస్టంలో కొంచెం మార్పులు తీసుకొచ్చి, ఇలా మనందరం కూడా ఒక సనాతన ధర్మం వైపు వెళ్ళాలి, భగవంతుడికి చేరువ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆయన ఒక గొప్ప ఇన్స్పిరేషన్ వర్డ్స్ ద్వారా. అండ్ చాలామంది అనుకుంటారు వినేస్తే వచ్చేస్తుందా, ఒక ప్రవచనం వింటే సరిపోతుందా అని చాలామంది అనుకుంటుంటారు. ప్రవచనం వింటే సరిపోదండి, ఆ ప్రవచనాన్ని కనుక మనం ఆచరిస్తేనే మన లైఫ్ మారుతుంది అనమాట. ఇప్పుడు ప్రవచనం వినేస్తాను, ఓ దీపం పెట్టేస్తాను, పూజ చేసేస్తాను, మన లైఫ్ మారిపోతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అది మారదు. ప్రవచనం వినడం వల్ల, తెలుసుకోవడం వల్ల ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మారితే మిగతా ఒక పర్సెంట్ అంతా కూడా మనం దాన్ని ఆచరించడం విధానంలో మనం ఉంటుందన్నమాట. సో నాకు తెలిసి నేను చాలా విషయాలు మాట్లాడాను అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే ఈ వీడియో ఎట్లా నేను దేన్ని ప్రిపేర్ అవ్వలేదన్నమాట, అసలు ఎక్కడ రిఫరెన్సెస్ చూడలేదు, ప్రిపేర్ అవ్వలేదు. రిఫరెన్స్ ఏంటంటే కొంచెం నేను రిఫరెన్స్ తీసుకున్నాను, లైక్ ఆయన భక్తి గురించి, తల్లిదండ్రుల గురించి, ఆయన ఎడ్యుకేషన్ గురించి కొంచెం రిఫరెన్స్ తీసుకున్నాను. కానీ మిగతా విషయాలన్నీ కూడా నేను నా మనసులో చెప్పే మాటలు అనమాట. అంటే చాగంటి కోటేశ్వర గారు అంటే ఎవరో బయట అని కాకుండా మన అనే ఫీలింగ్తో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఆయన గురించి చెప్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంది ఈ వీడియో. ఈ వీడియో ఎట్లా అంటే చాలా మంది తెలిసే ఉంటుంది కదా ఆయన గురించి, తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో కొంచెం ఎక్స్ప్లెయిన్ చే ఆయన గురించి ఇంకొంచెం మందికి తెలుస్తుందని చెప్పేసి, అండ్ ఆల్సో నా ఒక వ్యూ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది అనమాట. నాకు తెలిసి వీడియో నచ్చే ఉంటుంది, నచ్చితే ఏం తెలుసు కదా, కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. అండ్ ఇలా మరి ఎంతో మంది గురించి చెప్పడానికి మేము సిద్ధంగా ఉంటున్నాను. సో మీరు ఏం చేయాలో తెలుసు కదా, మీకు ఎవరి గురించి కావాలో, ఏం విషయం కావాలో నాకు చెప్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ మీరు ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నాను, మీ కామెంట్స్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అనమాట. సో మన సబ్స్క్రైబర్ అడిగిన చాగంటి కోటేశ్వర గురించి నేను ఇప్పుడు ఖచ్చితంగా నా తెలిసిన విధానంలో నాకు ఆయన గురించి చెప్పేంత అర్హత కూడా లేదు. సో నాకున్న పరిధిలో నేను చెప్పడానికి ప్రయత్నించాను. సో నాకు తెలిసి నచ్చే ఉంటుంది కదా. Thank you so much watching entire video. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి.